ఈ చీర అయితే తీసుకున్నానండి ఇప్పుడు నేను కట్టుకోవడానికి. సో చీర మాత్రం చాలా బాగుంటుంది. చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. అంటే చాలా ఇయర్స్ అంటే ఒక ఎగ్జాక్ట్ చెప్పాలి అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా వాడుతున్నాను. అయినా చెక్కు చెదరలేదు ఇది. అంటే అంటే ఐరన్ కూడా ఇంతవరకు చేయించలేదు. కానీ కలర్ పోవటం కానీ ఒక పోగు పోవటం కానీ అంటే ఏమీ లేదండి. ఇక్కడ చూసారా, చాలా బాగుంది కదా మన షాపులోదేను. చాలా బాగుంటుంది శారీ అయితే. నాకు తెలిసి టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరి ట్వంటీలో నేను స్టిచ్ చేయించుకొని ఆ రోజే ఫస్ట్ టైం అనేది వేసుకోవడం జరిగింది బీచ్కి వెళ్ళేటప్పుడు, నా పుట్టినరోజు అప్పుడు. ఓకేనా? నాకు నచ్చిన శారీ రాగానే తీసి పెట్టేసేసుకున్నాను. జనరల్గా నా బ్లౌజ్కి ఎక్కువగా మోడల్స్ ఏమి ఉండవులేండి, నాకు ఇష్టం ఉండదు. సో ఇప్పుడైతే ఇది కట్టేసేసుకుంటున్నాను. మరి ఈ చీర కట్టుకొని ఎక్కడికి వెళ్తున్నాము మేము అనేది వీడియోలో ఉంటుంది, చూడొచ్చు ఎంచక్క. ఓకేనా?